So hi అందరికీ, ఫాదర్ది సిక్స్టీయత్ బర్త్డే వస్తుందని చెప్పి, సో దానికోసం అని చెప్పేసి విష్ణు నేను కొన్ని డేస్ ముందు నుంచి కొంచెం ప్లాన్ చేస్తున్నాము. అంటే వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి, వాళ్ళకి కొంచెం సెలబ్రేట్ చేయాలి, కొంచెం సర్ప్రైజ్ చేయాలని చెప్పి. సో మేమేమనుకున్నామంటే వాళ్ళకి చెప్పకుండా వెళ్దామని అనుకున్నాం కదా. సో వాళ్ళకి మొబైల్స్ ఆర్డర్ చేసాము, అవి వచ్చాయి. సో ఈ వీడియో స్పెసిఫిక్గా నేను వాళ్ళ కోసం మొబైల్స్ ఎందుకు ఆర్డర్ చేశాను, అసలు మొబైల్స్ ఈ మొబైల్స్ ఎందుకు ఆర్డర్ చేశాను, అసలు ఆ ఫోన్స్ ఏంటి, వాటిలో ఏ ఫీచర్స్ నేను కన్సిడర్ చేశాను, అన్నీ ప్రైస్ రిలేటెడ్ కానీ అవన్నీ అన్నీ కలిపి ఒక వీడియో చేద్దామని చెప్పేసి అనుకున్నాను ఫోన్స్ గురించి. సో ఫోన్స్ అయితే మన దగ్గరే ఉన్నాయి. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది వచ్చేసి Moto Edge fifty Neo. ఇది నాకు సమ్వేర్ అరౌండ్ ఎయిటీన్ థౌజండ్ పడింది. అండ్ ఇంకొకటి వచ్చేసి C M F phone one, so నథింగ్ది. So ఈ రెండు ఫోన్స్ నేను తీసుకున్నా. ఫస్ట్ ఈ ఎడ్జ్ ఫిఫ్టీ నియో వచ్చేసి ప్యాంటాన్ పొలెన్షియానా అని చెప్పే ఒక కలర్ ఉంది. మన మన భాషలో రెడ్ అనుకుందాం మనం ఇది. So red colour. Next ఈ సిఎంఎఫ్ ఫోన్ వచ్చేసి కనిపిస్తుంది కదా, ఇదే కలర్. దీన్ని ఏం కలర్ అంటారు నాకు కరెక్ట్గా తెలియదు, మనమైతే నార్మల్గా కృష్ణ కలర్ అని చెప్పేసి అంటూ ఉంటాం. సో సిఎంఎఫ్ ఫోన్ నేను ఇట్లా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే నాకు పెద్దగా ఐడియా లేదు. ఫోన్ ఫస్ట్ టైం నేను చూస్తున్నాను, నేను ఇంతకుముందు చూడలేదు. బట్ ఈ ఫోన్ కొనడానికి రీజన్ ఏంటంటే ఇది one of the one of the కాదు, ఇది most most selling phone, number of units ఎక్కువ అమ్మిన ఫోన్ ఫిఫ్టీన్ థౌజండ్ ప్రైస్ పాయింట్లో ఫ్లిప్కార్ట్లో. సో కావాలని ఈ ఫోన్ తీసుకున్నాను నేను, ఎందుకంటే దీని కలర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది, మా మమ్మీ కోసం అని చెప్పి తీసుకున్నా. సో మీకు అనిపించవచ్చు మీ డాడీ బర్త్డే అయితే మీ మమ్మీకి ఎందుకు ఫోన్ తీసుకున్నావు అని చెప్పి, but obviously sixty eighth birthday అంటే స్పెషల్. అది మా డాడీ ఒక్కడే అచీవ్మెంట్ కాదు, మా మమ్మీ కూడా పార్ట్ ఉంది దాంట్లో ఖచ్చితంగా. కాబట్టి వాళ్ళిద్దరిని ఈక్వల్గా వాళ్ళిద్దరికి ఖచ్చితంగా ఒక స్పెషల్ ఫీలింగ్ ఇవ్వాలి అని చెప్పేసి మా మమ్మీకి కూడా ఈ ఫోన్ తీసుకున్నాను. నేను ఎడ్జ్ ఫిఫ్టీ నియోకి తర్వాత వస్తాను. సో దీన్ని ప్రస్తుతానికైతే పక్కన పెట్టేద్దాం. సో ఈ ఫోన్ గురించి మాత్రం మాట్లాడతాను నేను ఫస్ట్, దాని తర్వాత అక్కడికి వెళ్దాం. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మా మమ్మీ ఇప్పుడు యూజ్ చేస్తున్న ఫోను ఎంఐ ఏ త్రీ. అది ఎప్పుడో ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏమో తీసుకున్నది. ఆ ఫోన్ ఫస్ట్ నేను యూజ్ చేసి ఆ తర్వాత మా మమ్మీకి వెళ్ళింది. మా మమ్మీ ఇప్పుడు లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి అదే ఫోన్ యూజ్ చేస్తుంది. నేను ఒక వన్ ఇయర్ వాడిన తర్వాత ఆ ఫోన్ మా మమ్మీకి వెళ్ళింది. సో మా మమ్మీకి పెద్దగా ఫోన్లు అంటే అది ఇది అంటే పెద్దగా ఇంట్రెస్ట్ కూడా చూపించదు. బట్ మంచి ఫోన్ ఉండాలి, అది చాలా ఓల్డ్ అయిపోయింది అని మళ్ళీ ఇది అకేషన్ కూడా ఉంది. సో ఈ ఫోన్ని మళ్ళీ మా మమ్మీ నాలుగైదేళ్ళు పదేళ్ళు వాడుతుంది ఖచ్చితంగా. సో దానికోసం అని చెప్పి తీసుకున్నా. అండ్ ఇది లేడీస్కి సంబంధించిన కొంచెం యాప్ట్గా ఉంటుంది అనిపించింది, కలర్ కొంచెం మంచి కలరు, సో అనిపించి తీసుకున్నాను నేను. నెక్స్ట్ మా విష్ణు కూడా బాగా నచ్చింది ఫోన్ ఇది. సో ఈ ఫోన్ కొంచెం కొంచెం బల్కీగా ఉంది. ఇంత ఈ సైజ్ ఫోన్ మా మమ్మీ ఇప్పటి వరకు వాడలేదు, బట్ ఇప్పుడు వాడాల్సి వస్తుంది ఇంకా తప్పదు. సో దీంట్లో జస్ట్ మీకు ఛార్జర్ రాదు, ఓన్లీ కేబుల్ వస్తుంది. అండ్ చూసుకుంటే ఇది six G B one twenty eight G B variant తీసుకున్నాను నేను. దీంట్లో ర్యామ్ ఎక్స్టెండర్ ఉంటుంది. ర్యామ్ని మనం ఇంకా అడిషనల్గా ఎయిట్ జీబీ దాకా, eight G B or twelve G B RAM RAM దాకా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు మనం. సో కాబట్టి డజంట్ మ్యాటర్ సిక్సా ఎయిటా సిక్స్టీనా ట్వెల్వా అనేది ర్యామ్ ఎక్స్టెండ్ చేసేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు వచ్చేసి ఈ ఫోన్ని ఆన్ చేయలేదు ఇప్పటివరకు. ఒకసారి ఆన్ చేసి చూడాలి ఖచ్చితంగా మనం, ఎందుకంటే అసలు ఆ ఫోన్ పనిచేస్తుందా లేదా ఎవరికి తెలుసు. ఓపెన్ బాక్స్ డెలివరీ వాడు ఇవ్వలేదు మనకి ఫ్లిప్కార్ట్ సైడ్ నుంచి. సో మనం ఆన్ చేసి ఒకసారి లోపలికి వెళ్ళేసి అసలు ఏం ఏంటి డీటెయిల్స్ అన్నీ మనం చూద్దాం ఇప్పుడు. ఓకేనా, చలో let's dig. అసలు మెయిన్ ఇంకా ఆ ఫోన్తో పాటు ఇంకో ఫోన్ మనం ఎడ్జ్ ఫిఫ్టీ న్యూ ఆర్డర్ చేసాం కదా మా డాడీకి. సో ఆ ఫోన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. ఈ ఫోన్ నేను ఎందుకు ఆర్డర్ చేశాను అంటే నాకు మోటో ఫోన్స్ ఎస్పెషల్లీ చాలా ఇష్టం. ఇప్పుడు మా ఇంట్లో ఆల్రెడీ ఒక రెండు మూడు ఫోన్స్ మోటో ఫోన్స్ వాడుతున్నారు. ఇప్పుడు Edge series phones, Edge fifty series, Fusion already విష్ణుది edge fifty fusion. యాక్చువల్గా చెప్పాలంటే ఈ వీడియో కూడా నేను ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్లోనే రికార్డ్ చేస్తున్నాను. బట్ అది కర్వ్డ్ స్క్రీన్. నాకు అదే ఫోన్ తీసుకోవాలని ఉండే మా డాడీకి కూడా. బట్ మా డాడీ ఫోన్లో మా డాడీ ఫోన్స్ ఆయన చేతిలో ఎక్కువ ఆగవు. సో ఆల్మోస్ట్ డైలీ ఒకటి రెండు సార్లు కింద పడుతూనే ఉంటాయి. ఈ కర్వ్డ్ ఎడ్జ్ స్క్రీన్స్ కొంచెం మెయింటైన్ చేయడం కష్టం కాబట్టి, ఎస్పెషల్లీ మా డాడీకి కొంచెం కష్టం కాబట్టి ఈ కర్వ్డ్ ఎడ్జ్ ఉండకూడదు అని చెప్పేసి నేను నియో సిరీస్ అయితే తీసుకున్నాను. ప్రైస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మరీ అంత పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, ఒక వెయ్యి రూపాయల డిఫరెన్స్ ఉందంతే. ఈ ఫోన్ మనకి చూసారు కదా రెడ్ కలర్ ఎంత బాగుందో. ఈ ఫోన్ వచ్చేసి మనకి నైన్టీన్ థౌజండ్ దాకా పడింది, eighteen thousand change I think nineteen పడింది, ట్వంటీ వన్ సంథింగ్ ఉంది ఫోన్ మనకి డిస్కౌంట్ పోను అంత పడింది. సో ఈ ప్రైస్ పాయింట్ ఆఫ్లో పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం నాకైతే ఇదే బెస్ట్ ఫోన్ అనిపించింది. ఎందుకంటే ఈ మోటో ఫోన్స్ కెమెరాస్ ఇప్పుడు నాకు తెలిసి వేరే ఏ ఫోన్స్లో కూడా ఈ బడ్జెట్లో ఇంత మంచి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎందులో రావట్లేదు.
సో మోటరోలా దానికి బెస్ట్. లైట్గా ఉంటుంది యూఎస్ యూఐ కూడా దీన్ని, మరీ హెవీగా ఉండదు. సో వాడుకోవడానికి చాలా ఫ్లూయిడ్ స్మూత్గా వెళ్ళిపోతుంది ఫోన్. సో అదొకటి వన్ ఆఫ్ the reason నేను తీసుకోవడానికి. మా డాడీ ఫొటోస్ అవి బాగా క్లిక్ చేస్తాడు, సో మా డాడీకి ఆ కెమెరా కూడా కావాలి. నేను సిఎంఎఫ్ ఫోన్ వన్ తీసుకోవడానికి కూడా వన్ ఆఫ్ the reason ఇదే అని చెప్పి నేను చెప్పాను. ఎందుకంటే అది ఆ ప్రైస్ పాయింట్లో one of the best cameras, fifty megapixel Sony camera వస్తుంది. సో దీంట్లో కూడా same fifty megapixel Sony camera వస్తుంది. రెండిట్లలో ఫొటోస్ బాగా వస్తాయి. సో కంపారిటివ్లీ దీంట్లో చాలా బెటర్గా వస్తాయి ఫొటోస్. సో ఫ్లాగ్షిప్ ఫోన్స్ తోటి ఏది పోటీ పడే రేంజ్లో దీంట్లో ఫొటోస్ వస్తాయి. అండ్ ఇది కొంచెం కాంపాక్ట్గా ఉంటుంది ఫోను, చేతిలో కూడా కొంచెం పట్టుకోవడానికి మంచిగా ఆగిద్ది. And one of the most selling phones, non curved ఎడ్జ్లో flat డిస్ప్లేలో ఉన్న ఫోన్స్లలో one of the most selling ఇది కాల్స్ వచ్చింది ఫోన్. అండ్ ఇంకొకటి ఏంటంటే మా డాడీ వాడే ఫోన్ కూడా అది స్క్రీన్ బర్న్ అయింది ఆల్రెడీ. సో ఆ ఫోన్ వాట్సాప్ కాల్స్ సరిగ్గా వినబడకపోవడం ఇట్లాంటి చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాడు మా డాడీ. ఆల్రెడీ ఒకటి రెండు సార్లు అరే ఫోను సరిగ్గా వినబడట్లేదు, వేరే ఏదైనా ఫోన్ తీసుకోవాలి అది ఇది అని అంటే నేను మేము ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాం విష్ణు నేను వీళ్ళకి ఫోన్స్ గిఫ్ట్ ఇద్దామని. సో మా డాడీకి ఏం చెప్పా అంటే కొద్ది రోజులు ఆగు, ఆఫర్లు వస్తాయి, ఎందుకు అనవసరంగా తొందరపడుతున్నావు, ప్రస్తుతానికి మేనేజ్ చేయని చెప్పి కవర్ చేశాను నేను. ఎందుకంటే ఈ టాపిక్స్ వచ్చేసరికి మేము ఆల్రెడీ ఫోన్స్ ఆర్డర్ చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయి ఉన్నాం. సో అది సో రెండు ఫోన్స్ ఆర్డర్ చేసాము, వచ్చాయి. సో నెక్స్ట్ వచ్చేసి దీని గురించి కూడా మనము కంప్లీట్గా మీకు ఫోన్లో మొత్తం సెటప్ అది ఇదంతా చూపిస్తాను నేను మీకు. లోపల అసలు ఎట్లా ఉంది, ఏంటి యూఐ ఎలా ఉంది, సెట్టింగ్స్ అది ఇదంతా మొత్తం మనం వెళ్ళి చూద్దాము. దీని ఫీచర్స్ గురించి కూడా నాకు తెలిసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ థింగ్ ఫస్ట్, నేను పెద్ద పెద్ద టెక్ యూట్యూబర్స్ లాగా ఏదో టెక్ టెక్ వీడియో చేద్దామని కాదు, వన్ ఆఫ్ the వ్లాగ్లో ఇది ఒక పార్ట్. నేను ఇది ఎందుకు తీసుకున్నాను ఈ ఫోన్స్, ప్లస్ మళ్ళీ దీంట్లో ఉన్న ఫీచర్స్ ఏంటి, మీరు ఎలాగో చూస్తున్నారు, మీకు హెల్ప్ అయ్యిద్ది అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయడం తప్పితే నేను ఏదో పెద్ద టెక్ ఛానల్ అయితే కాదు మనది, మీకు తెలుసు ఆల్రెడీ. సో ఓకే, సో మనమైతే మన సిఎంఎఫ్ ఫోన్ వన్ అయితే అన్బాక్స్ చేస్తున్నాం. సో ఆల్రెడీ బాక్స్ ఓపెన్ చేసేసా. సో ఇది వచ్చేసి ఫోన్, దీన్ని ఆన్ చేసి ఒకసారి లోపల ఎలా ఉంది అసలు దాని యూఐ కానీ దాంట్లో ఉన్న ఆప్షన్స్ ఏంటో చూద్దాం ఒకసారి. సో ఫోన్ అయితే మొత్తం కంప్లీట్లీ ప్లాస్టిక్ బాడీ వస్తుంది. సో ఈ ఫోన్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ స్క్రూస్ తీసేసి మనము ఈ వెనకాల ఉన్న ఈ కవర్ని చేంజ్ చేసేసుకోవచ్చు కంప్లీట్గా. సో ఇది ఫిఫ్టీ మెగాపిక్సెల్ కెమెరా ఒకటి ఉంది దీనికి, అలాగే ఇంకోటి three megapixel depth sensor ఇచ్చారనుకుంటా. చూద్దాము స్పెసిఫికేషన్స్. ఫోన్ అయితే ఆన్ చేయగానే ఇలా ఉంటుంది.
ఓకే, సో ఇలా అయితే ఉంటుంది. ఓకే, మొత్తానికైతే మనం ఇక్కడ ఈ సెటప్ దగ్గర స్టక్ అయిపోయాము. నేను మీకు చూపిద్దామని చెప్పేసి అనుకున్నా, బట్ ఓకే. సో దీంట్లో మెయిన్ ఫీచర్స్ మీకు చెప్తాను ఈ ఫోన్లో. ఈ ఫోన్ వచ్చేసి వన్ ట్వంటీ హర్ట్స్ డిస్ప్లే వస్తుంది మీకు. సో ఈ వన్ ట్వంటీ హర్ట్స్ డిస్ప్లేలో మీరు మీకు అమోఎల్ఈడి డిస్ప్లే వస్తుంది. Camera fifty megapixel camera వస్తుంది. ఫోన్ అయితే మంచి లుక్ ఉంది. పవర్ ఆఫ్ అయితే చేసేస్తున్నా. చూద్దాం మన Moto Edge fifty Neo without SIM card open అయిద్దా లేదా. సో దీన్ని అయితే లోపల పెట్టేస్తున్నా నేను సున్నా. సో మొత్తానికి ఇది మన Moto Edge fifty Neo. So ఇది కొంచెం ఇది లెదర్ ఫినిష్ వచ్చింది అండ్ ప్యాంటోన్ వ్యాలిడేటెడ్ కలర్స్. మరీ అంత స్లీక్ ఏం లేదు, కొంచెం బల్కీగానే ఉంది ఫోన్. బట్ స్క్రీన్ చూసారా ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. నేను విన్నది ఏంటంటే CMF Phone one ఈ నథింగ్ ఫోన్ కూడా మంచి బ్రైట్గా ఉంటుంది డిస్ప్లే అని చెప్పేసి నా టూ థౌజండ్ నిట్స్ బ్రైట్నెస్ ఉంటుందని. ఇంకా మోటో ఫోన్స్ గురించి అయితే ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకు మార్కెట్లో ప్రజెంట్ టాప్ ఫోన్స్ ఇవే. ఇండియా చూద్దాం వితౌట్ సిమ్ కార్డ్ ఇది సెటప్ చేయనిస్తుందా లేదా. ఇక్కడ స్కిప్ ఆప్షన్ వచ్చింది మనకు, దాని స్కిప్ ఆప్షన్ రాలేదు. సో దానిలో మ్యాండేటరీగా మనం సిమ్ వేయాల్సిందే. ఇప్పుడు నా దగ్గర ఎక్స్ట్రా సిమ్ లేదు, అందుకే నేను దాన్ని సెటప్ చేపి చూపించలేదు. ఇది స్కిప్ కొట్టేద్దాం. సెటప్ చేశాను కదా. సో ఈ ఫోన్ మీరు చూసుకుంటే ఎంత ప్రాపర్గా, ఎంత రియలిస్టిక్గా, ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. సో ఇది ఫోర్ కే వీడియో రికార్డింగ్ చేస్తుంది. దీంట్లో వైర్లెస్ ఛార్జింగ్ ఉంది. ఇది ఒక పాయింట్ నేను స్పెసిఫిక్గా మీకు చెప్పాలనుకుంది. ఇది వైర్లెస్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. And two fifty six G B దీన్ని ర్యామ్ ఎక్స్టెండర్ సిక్స్టీన్ జీబీ దాకా ర్యామ్ మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఇది పిఓ పిఓఎల్ఈడి ప్లా ప్యానెల్ వస్తుంది దీనికి. ఇది సూపర్ అమో ఎల్ఈడికి almost same kind of richness ఉన్న కలర్స్ మనకి వస్తాయి దీంట్లో. అండ్ సో హోప్ఫుల్లీ మా వాళ్ళకి ఫోన్స్ నచ్చుతాయని చెప్పేసి అనుకుంటున్నాను.
బట్ ఇంత ఇన్ఫర్మేషన్. సో ఇది మనకి somewhere around eighteen thousand change పడిందని చెప్పాను కదా. సో ఇప్పుడు currently I think best deals, ఎందుకంటే కొద్ది రోజుల్లో maybe sixty edge sixty series కూడా మేబీ లాంచ్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు మంచి డీలే నడుస్తుంది. అంటే twenty one twenty two thousand ఉన్న ఫోన్ మీకు close to eighteen thousand change అట్లా వస్తున్నాయి. సో మంచి డీల్ అని చెప్పొచ్చు. సో మొత్తానికైతే ఈ ఫోన్స్ నేను ఇంకా ఆఫ్ చేసేసి ఆఫ్ చేసేస్తాను ఆఫ్ చేసేసి బాక్స్లో పెట్టేస్తాను. అండ్ సో ఇంకా మనం చూద్దాం వాళ్ళ రియాక్షన్ ఏముందో, మీకు వేరే వ్లాగ్లో షేర్ చేస్తాం మా పేరెంట్స్ రియాక్షన్ ఎట్లా ఉందో ఈ ఫోన్స్ గిఫ్ట్ ఇచ్చిన తర్వాత. Yeah, okay, thank you.